హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న కొత్త పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు ఇస్తారని చాలామంది ఎదురు చూస్తున్నారండి. సో మొత్తానికి రైతు భరోసా గురించి వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈ రోజున వచ్చేసి మనకైతే లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి. తుమ్మల నాగేశ్వరరావు గారు మొత్తానికి రైతులకైతే రైతు భరోసా నిధులైతే విడుదల అవుతున్నాయి. ఈ రోజున ఎంతమందికి డబ్బులు వారి ఖాతాలో జమ అవుతున్నాయి, దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. అలాగే కౌలు రైతులకి అలాగే కూలీలకి కూడా గతంలో హామీ అయితే ఇచ్చారు కదా, మనకి అధికారంలో రావడానికి కాంగ్రెస్ పార్టీ నుంచి రాహుల్ గాంధీ గారు కానీ ఇటు మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో అవి ఏమైనాయని ఇప్పుడైతే ప్రజలైతే అడుగుతున్నారండి. సో వాటికి సంబంధించిన అసెంబ్లీలో కూడా మనకైతే ఆపోజిట్ ఎమ్మెల్యే కూడా అడగడం అయితే జరిగింది. సో మొత్తానికి అందరికైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు ఈసారి మన తెలంగాణలో ఉన్న ప్రజలకి. సో ఏదైతే హామీలు ఉన్నాయో హామీలు ఒక్కొక్కటి అయితే బయటకు అయితే వస్తున్నాయి. ఈసారి మన తెలంగాణలో రైతన్నల కోసం రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదల అవుతున్నట్టు మనకి అప్డేట్ అయితే ఇచ్చారు. దాని గురించి మనం అయితే పూర్తిగా వివరాలు అనేది తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. సో కొత్తగా చూసే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరమైన విషయం అందరికీ తెలిసిందే కదా. సో సంవత్సరంలో కొన్ని పథకాలు అయితే అమలు అయితే పెట్టింది, కానీ కొన్ని పథకాలు అసలు పట్టించుకోవట్లే పట్టించుకోలే. దాంట్లోనే మనకి రైతు భరోసా అనుకోవచ్చు. గత ప్రభుత్వం ఏదైతే స్టార్ట్ చేసిందో rythu bandhu, ఆ బంధు పథకం కింద కూడా డబ్బులు అయితే ఒక్కరు కూడా జమ చేయలేదు అండి. సో ఈసారి వచ్చేసి ఎందుకు ఇంత లేట్ అవుతుందంటే ప్రభుత్వం దగ్గర నిధులు అనేది సరిపడా లేదని చెప్పారు. సో మన రైతన్నల కోసం నిధులు అనేది దాదాపు ఒక పదిహేను వేల కోట్లు అయితే కావాలట సంవత్సరానికి. సో పదిహేను వేల కోట్లలో వచ్చేసి మనకి మొదటిగా చూసుకుంటే ఏడు వేల మూడు వందల డెబ్బై రెండు కోట్లు వచ్చేసి ఈ వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతులకైతే జమ చేయాలి. సో ఆ డబ్బులు అయితే చాలా రోజుల నుంచి వెయిటింగ్లో అయితే ఉంది. సో ఈసారి వచ్చేసి అన్నీ కలిపి అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందని కొంతమంది అంటున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మనకైతే క్లారిటీ అయితే ఇచ్చారు కాబట్టి వ్యవసాయ శాఖ మంత్రి గారు ఈసారి వచ్చేసి సంక్రాంతి పండుగ ముందు నుంచే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన నిధులైతే వస్తున్నాయట. హామీ ఇచ్చిన విధంగా పది ఎకరాల లోపు అయితే వస్తుంది. గతంలో వచ్చేసి మనకి లిమిట్ లేకుండా ఉండేది కదా, సో ఈసారి లిమిట్ అయితే పెట్టారట. సో దాని గురించి కూడా మనమైతే మాట్లాడుకోవాలి కాబట్టి ఈసారి మన తెలంగాణలో పది ఎకరాలు కలిగి ఉన్న రైతులకే రైతు భరోసా ఇచ్చే విధంగా అయితే ప్లానింగ్ అయితే ఉందట. ఆల్రెడీ సబ్ కమిటీ కూడా ఇదే విధంగా రిపోర్ట్లు అయితే ఇచ్చింది. గత సర్వే ఏదైతే చేసుకున్నారో అదే సర్వే ప్రకారంగా ఈసారి మనకైతే క్యాబినెట్లో మాట్లాడుకున్నారట. సో అదే నిర్ణయం వచ్చేసి మనకి ఫైనల్ అయితే చేశారు కాబట్టి పది ఎకరాలు ఉన్న వారికైతే జనవరి మొదటి వారంలో డబ్బులు అయితే వస్తాయండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.